నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఏది చేసినా ఖచ్చితంగా ఒక లక్ష్యం కోసమే చేస్తారు. ఆ లక్ష్యం, ఆ గోల్ ఫిక్స్ చేసుకుంటే ఖచ్చితంగా ఆయన వ్యూహాలు ఎవరికి అంతుపట్టు. సో ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి పక్కా ప్రణాళిక, పక్కా వ్యూహంతో వెళ్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఓవైసీ కుటుంబంతో నేరుగా వైరం పెట్టుకుంటున్నారు రేవంత్ రెడ్డి. సో ఎవరిని వదిలేది లేదని ఓవైసీ అయినా, ఆఖరికి మల్లారెడ్డి అయినా, లేదంటే సొంత సోదరుడైనా కూడా ఎవరిని వదిలిపెట్టం. మరోవైపు విద్యా సంస్థల పేరుతో చెరువుల్లో నాలాల మీద అక్రమంగా నిర్మించినటువంటి కట్టడాలను వదిలిపెట్టేదే లేదని స్పష్టంగా ఇవాళ ముందుకెళ్తున్నారు. ఈ విషయంలో ఓవైసీతో సహా ఎవరైనా ఒకటేనని కుండ బద్దలు కొడుతున్నారు రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి చేసినటువంటి ఈ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. మరి ఓవైసీ ఫ్యామిలీతో సత్సంబంధాలు నెరపాల్సినటువంటి సమయంలో రేవంత్ ఎందుకు ఇలాంటి కొంత అడుగులు వేస్తున్నారన్న విషయం పైన సొంత పార్టీలో కూడా జోరుగా చర్చ జరుగుతుంది. Congress పార్టీలో హైడ్రా పైన కొంత సపోర్ట్ చేస్తూనే విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. మాజీ మంత్రిగా ఉన్నటువంటి పల్లం రాజే ఏకంగా ఇవాళ నా భవనాలు, నా సొంత కట్టుకున్నటువంటి భవనాలను కూల్చేసింది హైడ్రా, ఇది ఖచ్చితంగా చట్ట విరుద్ధం అంటూ ఆయన కూడా మాట్లాడి ఏకంగా ఆయన బాధ ఆవేదన ట్వీట్ రూపంలో వెల్లడించాడు. మరి ఖచ్చితంగా హైడ్రా ఏర్పాటు చేయడానికి ఒక బలమైనటువంటి కారణం ఉన్నట్లే ఖచ్చితంగా అనుకోవాలి. మరోవైపు ఓవైసీ కుటుంబంపై కాలు దువ్వడానికి కూడా మరొక రీజన్ కూడా ఉందంటున్నారు. రాజకీయంగా బీజేపీని దెబ్బతీసేందుకు ఈ రకమైనటువంటి ఎత్తుగడలను రేవంత్ దిగినట్లుగా కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. అంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలపడుతోంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో గతంలో కంటే ఎక్కువ స్థానాలు దక్కించుకుంది. అంటే ఎనిమిది అసెంబ్లీ స్థానాలను గెలుచుకుని సత్తా చాటినటువంటి బీజేపీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఊహించినటువంటి విధంగా ఎనిమిది పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా కాషాయ జెండా ఎగరేసింది. ఇట్లాంటి సందర్భాల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం నాలుగు స్థానాలకే పరిమితమైనటువంటి బీజేపీ దానికి రెట్టింపు స్థానాలు సాధించగలిగింది. మరి బీజేపీ ఎదుగుదలను ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ బలపడటానికి గల కారణాలు అనేకం ఉన్నాయి. ఇన్నాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఓవైసీ పార్టీతో అంటగాగింది. దాని ఫలితంగా హిందుత్వవాదులు ఎక్కువ మంది బీజేపీ పట్ల ఆకర్షితులయ్యారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా మహబూబ్ నగర్ కానీ, నిజామాబాద్, వరంగల్, ఆదిలాబాద్, మెదక్ లాంటి జిల్లాల్లో కమలం పార్టీ కొంత క్రమేపీ బలపడుతోంది. మరి ఈ లెక్కను చూస్తే ఖచ్చితంగా Congress పార్టీకి వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ కన్నా బీజేపీ ప్రధాన శత్రువు అయి కూర్చునే ప్రమాదం ఉందని రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున ఒక దూరదృష్టితో అంచనా వేస్తున్నారు. సో ఇప్పుడు కొన్ని జిల్లాలకే పరిమితమైనటువంటి బీజేపీ రాష్ట్రమంతా విస్తరించే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు బీజేపీ రాష్ట్రమంతా విస్తరించగలిగింది అంటే కేవలం ఓవైసీ కారణంగానే అన్న అనుమానం ఇవాళ రేవంత్లో బలంగా కలుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఓట్ బ్యాంకును మరీ ముఖ్యంగా ఓవైసీ కుటుంబాన్ని కూడా హైడ్రా పేరిట ఖచ్చితంగా టార్గెట్ చేయగలిగితే స్పష్టంగా బీజేపీ ఓట్లతో కొంతవరకైనా Congress కు అట్లాగే హిందుత్వ ఓట్లు కూడా కొంత ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నట్లుగా రేవంత్ రెడ్డి అంచనా వేస్తున్నట్టు తెలుస్తుంది. మరోసారి తెలంగాణలో Congress అధికారంలోకి రావాలంటే బీజేపీ ఓట్ బ్యాంకును కూడా దెబ్బతీయాలన్న లక్ష్యంతో ఇవాళ ఆయన ఓవైసీ విద్యా సంస్థలు, ఆసుపత్రి ఇట్లాంటి అనేక అంశాలపైన కూడా బుల్డోజర్లు పంపాలని కూడా నిర్ణయించుకున్నట్లుగా పొలిటికల్ కారిడార్స్లో ఒక బలమైనటువంటి మాట వినిపిస్తుంది. అంటే ఎటు వచ్చి ఎన్నికల్లో బీఆర్ఎస్తోనే తనకు పోటీ ఉంటుంది, కానీ బీజేపీ అధికార పార్టీ ఓట్లు చీల్చకుండా ఎలాంటి వ్యూహాలకు కూడా రేవంత్ దిగుతున్నారనేది ఇవాళ సీనియర్ నేతలు కూడా చెప్తున్నటువంటి మాట.
మరి ఏం జరగబోతుంది అనేది కూడా కాలమే నిర్ణయించాలి. కానీ వాస్తవానికి ఏంటంటే ఇవాళ బీజేపీ, బీఆర్ఎస్, ఓవైసీ ఎవరిని కూడా ఎదగనీయకుండా రేవంత్ రెడ్డి ప్రజల మన్ననలు పొందేందుకు హైడ్రా పేరుతో వ్యవస్థ తీసుకురావటం, లేక్ మెన్ ఆఫ్ తెలంగాణ అనే ఒక నినాదంతో పెద్ద ఎత్తున తెలంగాణలో అవతరిస్తున్నాడు, అపర భగీరథుడు అనే నినాదాన్ని ప్రజలందరూ కూడా ఇవాళ రేవంత్ను కీర్తిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎవరికి అంతు చిక్కనటువంటి ఒక వ్యూహం హైడ్రా ద్వారా రేవంత్ ప్రజల్లోకి బలంగా వెళ్తున్నాడు. కేవలం బడాబాబులను, ఆక్రమణలకు గురి చేసినటువంటి ఆక్రమణదారులను, వారికి సంబంధించినటువంటి భవనాలను కూలుస్తూ ఇవాళ సామాన్య మధ్యతరగతి ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆందోళన, భయం ఉన్నప్పటికీ రేవంత్ చేస్తున్నటువంటి విధానాలు అయితే మాత్రం ఎవరు తప్పు పట్టకుండా మంచి చేస్తున్నాడు రేవంత్, తెలంగాణ భావితరాలకు మంచి జరుగుతుందనే ఒక అభిప్రాయం ఎక్కువ శాతం వినిపిస్తుంది. For more videos please watch hashtag.